Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. నిర్గమకాండము 9వ అధ్యాయం 16వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నా బలమును నీకు చూపునట్లును భూలోకమందంతటా నా నామమును ప్రచురము చేయునట్లును ఇందుకే నేను నిన్ను నియమించితిని. దేవుడు తన కార్యాలు చేయడానికి ఒక్కొక్కరిని ఒక్కో విధంగా వాడుకుంటారు. ఐగుప్తు నుండి ఇశ్రాయేలు జనాంగాన్ని కనాను దేశానికి రప్పించడానికి దేవుడు మోషేను ఎన్నుకున్నారు. కానీ మోషే సంసోనులాగా బలాన్ని ఉపయోగించలేదు. కేవలం నీ చెయ్యి చాపు, నీ కర్ర చాపు, కర్ర సర్పమవ్వడం, నీరు రక్తమవడం, ఈగల గుంపులు రప్పించడం, ఇవన్నీ కూడా మనకి కనబడతాయి నిర్గమకాండంలో. కానీ ఇక్కడ దేవుడు సంసోనుని బలమైన వ్యక్తిగా పుట్టించి ఆయనే వాడుకున్నారు. ఈ లోకంలో నిన్ను నన్ను తన రూపంలో ఈ విధంగా పుట్టించాడు అంటే దీనిలో ఒక కార్యం ఉంది. దానికోసమే నిన్ను పుట్టించారు. దేవునికి ఒక సంకల్పం ఉంది. ఒక్కొక్కరికి దేవుడు ఒక్కో తలాంతిస్తారు. అదేంటో నువ్వు దేవుణ్ణి అడిగితే దేవుని కొరకే అది నువ్వు వాడగలగాలి. న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయం 1వ వచనంలో చూస్తే మరలా వారిని విడిపించుటకు సంసోనుని ఎన్నుకున్నాడంట దేవుడు. ఇశ్రాయేలీయులు దేవుని దృష్టిలో దోషులవ్వడం వల్ల వారిని ఫిలిష్తీయుల చేతికి అప్పగించారు. మరలా తిరిగి వాళ్ళని విడిపించడానికి సంసోనుని దేవుడు ఏర్పాటు చేసుకున్నారు. పుట్టినది మొదలుకొని సంసోను దేవునికి నాజీరు చేయబడిన వ్యక్తి. సంసోను తల్లిదండ్రులు దేవునికి విధేయులు. ఎందుకంటే ఎలా పెంచాలో నేర్పమని దేవుణ్ణి అడిగారు న్యాయాధిపతుల గ్రంథంలో. ఫిలిష్తీయులను నాశనం చేసే పని మీదే తిమ్నాతులో ఒక స్త్రీని చూశాడు. తిమ్నాతు స్త్రీని చూసి అక్కడ ఆచారం ప్రకారం విందు ఏర్పాటు చేశారు. ఆ విందులో తను అడిగిన పొడుపు కథకి సమాధానం కోసం ఆ స్త్రీ తొందర పెట్టగా సమాధానం చెప్పాడు. కోపంతో వెళ్ళిపోతే ఆ స్త్రీ తండ్రి ఆమెను తన స్నేహితునికి ఇచ్చే వివాహం చేశాడు. కొన్ని రోజుల తర్వాత తన భార్య కోసం వస్తే స్నేహితుడితో వివాహం చేశాను అని అతని తండ్రి చెప్పాడు. ఈ విధంగా ఫిలిష్తీయులను దేవుడు సంసోనికి అప్పచెప్పాడు. కోపంతో 300 నక్కలను సంసోను పట్టుకున్నాడు. ఇది చాలా విచిత్రంగా ఉంటుందండి. ఎందుకంటే నక్కలు అసలు దొరకవు మనకి. మనిషి కనిపిస్తే చాలు పరుగులు పెడతాయి. అటువంటి నక్కలను ఏకంగా 300 పట్టుకున్నారంట. రెండేసి నక్కల తోకలకి దివిటీలు కట్టి ఫిలిష్తీయుల పంటలన్నిటినీ కూడా నాశనం చేశాడు సంసోను. దీనికి ప్రతీకారం తీర్చుకోవడానికి యూదా దేశంలోకి వచ్చిన ఫిలిష్తీయులను 1000 మందిని చంపాడు. ఇది రెండో నాశనం. ఇలాగే ఫిలిష్తీయులను నాశనం చేస్తాడు అనుకునే సమయంలో దెలీలా అనే వేశ్యను మోహించాడు.
విశ్వాసంలో మనం బలపడుతున్నాము అనే సమయంలో సాతాను చాలా కపటోపాయాలు చేస్తారు. అంటే కపటోపాయాల చేత ఒక వ్యక్తిని, ఒక విశ్వాసిని పడగొట్టడానికి చూస్తాడు. ఒక వ్యక్తి పతనం ఇలాంటి పరస్త్రీ వల్లే జరుగుతుంది. చెడు వ్యసనాలకి బానిసం చేస్తాడు అపవాది. ఇక్కడ సంసోను దెలీలా దగ్గరకు వెళ్ళినప్పుడు ఫిలిష్తీయులు నాశనం చేయాలి అని దెలీలాతో ఒప్పందం చేసుకున్నాడు. దెలీలా రకరకాల మాటలు చెప్పి సంసోనును తన బలం పోవాలి అంటే ఏం చేయాలి అని అడుగుతుంది. దానికి సంసోను 3 సార్లు రకరకాల సమాధానాలు చెప్తాడు. అయినా సరే అడిగేసరికి ఇక విసిగిపోయి నిజం చెప్పేస్తాడు. క్షౌరం చేసి కళ్ళు పీకి ఇత్తడి సంకెళ్ళు వేసి బంధించి బందీగృహంలో తిరగలి విసురువాడే అయ్యాడు. బందీ అయిన సంసోనును దాగోను గుడిలో బంధించి ఎగతాళి చేస్తున్నారు. ఈ సమయంలో సంసోను దేవుణ్ణి ప్రార్థిస్తాడు. ఇక్కడ సంసోను విశ్వాసం చాలా గొప్పదండి. తను బందీ అయ్యాను అని బాధపడకుండా ఫిలిష్తీయుల నాశనం కొరకు ప్రార్థిస్తున్నాడు. మనం కూడా మనకి బాధలు శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోకుండా సంసోనులాగా ప్రార్థించాలి. నేను వ్యసనాలకు బానిస అయిపోయాను, దేవునికి దూరం అయిపోయాను, త్రాగుడికి బానిస అయిపోయాను, అమ్మాయిలతో తిరుగుతున్నాను, ఇంటర్నెట్లో చెడు దృశ్యాలు చూస్తున్నాను, చెడు కార్యాలు చేస్తున్నాను, బాప్తీసం తీసుకున్నాను, అయినా పాపంలో పడిపోయాను అని బాధపడుతున్నావా? సంసోనులాగా నీవు కూడా దాదాపు ఇలాంటి పరిస్థితుల్లోనే సంసోను కూడా ప్రార్థించాడు. నువ్వు కూడా ప్రార్థించు. దేవుడు సంసోన్ని విడిచిపెట్టలేదండి. దేవుడు సంసోను యొక్క ప్రార్థన విన్నాడు. సంసోను ప్రార్థన విన్నటువంటి దేవుడు నీ ప్రార్థన కూడా వింటాడు. సంసోనులా విశ్వాసంతో ప్రార్థించు. మునుపటి శక్తి కన్నా ఎక్కువ శక్తి సంసోనికి ఇచ్చినట్లే దేవుడు నీకు కూడా అధికమైన శక్తినిస్తాడు. సంసోను దేవునికి విరోధంగా పాపం చేసినా చివర్లో విశ్వాసంతో ప్రార్థించాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 32వ వచనంలో విశ్వాసులకు ఉదాహరణగా నిలిచాడు. అలాగే ఒకవేళ నీవు కూడా పాపంలో కృంగిపోతే విశ్వాసంలో సంసోను వలె ప్రార్థించు. సంసోను ప్రార్థన వినినట్లే దేవుడు నీ ప్రార్థన కూడా వింటారు. అట్టి విశ్వాసం దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. తండ్రి, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. అవునయ్యా, మేము అనేక సార్లు తండ్రి మా వ్యసనాలలో పడిపోయి మేము బలహీన పడిపోతున్నాం, కృంగిపోతున్నాం తండ్రి. కానీ సంసోను వలే దేవా మరలా తిరిగి తండ్రి బలం తెచ్చుకొని నీ సన్నిధిలో ప్రార్థించగలిగాడు కదా. అటువంటి ప్రార్థన అనుభవం నాకు మాకు మీరు అనుగ్రహించండి.
నీకు విరోధంగా పాపం చేసినా దేవా చివరిలో విశ్వాసముతో ప్రార్థించాడు. అందుకనే ఒక విశ్వాసులందరికీ ఒక ఉదాహరణగా నిలిచిన సంసోను వలె మేము కూడా తండ్రి ఎక్కడైతే పడిపోయామో, ఎక్కడైతే జారిపోయామో ఆ స్థితిలోనే నిలబడి తండ్రి దేవా మీ అందు పూర్తిగా మీ మీద ఆధారపడే కృప నాకు మాకు అందరికీ అనుగ్రహించమని ఈ దినమంతా కూడా దేవా మా పనుల్లో, ప్రయాణాల్లో, అన్ని విషయాల్లో దేవా మీ ఆత్మ సన్నిధి, దేవా మీ హస్తము నాకు మాకు అందరికీ మీ తోడు అనుగ్రహించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకుని సంసోను వలె తండ్రి పోరాడి గెలిచే అనుభవంలో తండ్రి ప్రతి బిడ్డను దేవా మీరు నిలబెట్టి మీ కార్యాలతో తృప్తిపరచమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.